హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, మనం చాలా యూట్యూబ్ ఛానల్స్ చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఏంటంటే ప్రతి చేతిలోనూ ఉంది ఒక యూట్యూబ్ ఛానల్. అంటే ఇది మంచిదే ఓ రకంగా, ఎందుకంటే మెయిన్ స్ట్రీమ్లో ఉన్న ఛానల్స్ ఏ ఉన్నాయో అవి చాలా వరకు కొన్ని ప్రసారం చేయలేకపోవచ్చు, కొన్ని నిజాలను చెప్పలేకపోవచ్చు. సో యూట్యూబర్స్ ఏంటంటే ఎవరికి లొంగేది లేదు, ఏం లేదు, మనం చెప్పుకుంటూ వెళ్తాం ఆ కోవలకి. అయితే ఇక్కడ దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఒకటి మనం చెప్పుకోవాలి ఖచ్చితంగా. కొందరు యూట్యూబర్స్ వాళ్ళు తమ వీడియోలో చెబుతున్న విషయం ఒకటి, థంబ్లైన్గా పెడుతున్నది ఒకటి. అంటే వ్యూస్ కోసము, అలాగే ఇంకా ఎక్కువగా తమ ఛానల్ వెళ్ళాలనే ఒక చిన్న స్వార్థంతో చేస్తున్నారు. ఒక thambline ఒకటి పెడుతున్నారు, సో అందులో ఉన్న విషయం వేరే ఉంటుంది. అది చాలా మటుకు వ్యూవర్స్ని కన్ఫ్యూజ్ చేస్తుంది కన్ఫ్యూజ్ చేస్తుంది అదేదో అనుకొని వెళ్తాం, లోపలికి ఏమీ ఉండదు. సో దానివల్ల ఏమవుతుందంటే చాలా ప్రమాదం కూడా జరుగుతుంది. మనం ఎవరి మీద అయితే, ఎవరి కోసం అయితే వీడియో చేస్తున్నామో వాళ్ళ పర్సనల్ లైఫ్ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. సో దీని మీద చాలా రోజులుగా నేను ఏదైనా చెబుదాం అని అనుకుంటూ ఉన్నాను. ఈలోపే wise tv మీకు తెలిసి ఉంటుంది, anchor గారు చాలా ప్రముఖ anchor, ఆవిడ చేసిన ఒక వీడియో చూశాను. నిజంగా మేము పోరాటం చేస్తున్నాం ఇలాంటి థంబ్ లైన్స్ మీద అని ఆవిడ చెప్పడం చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ముందుకు రావాలి ఎవరో ఒకరు కదా, ఉన్నది ఉన్నట్టుగా thambline పెట్టాలి. నేను ఎప్పుడు నాకు తెలిసి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇంతకాలం అయిపోయింది, నేను ఎప్పుడు నా వీడియోకి రిలేట్ రిలేటెడ్గా ఉండే థంబ్లైనే పెడతాను తప్ప నేను వేరే వేది పెట్టను. చాలామంది మిత్రులు సలహా ఇస్తూ ఉంటారు, thambline వేరే ఉండాలి, సో అట్లయితే అట్రాక్ట్ అవుతారు, చాలామంది చూస్తారు మీ వీడియోని, సో అవసరం లేదు. నో, మన విషయం ఒకటి చెబుతూ thambline ఒకటి పెట్టి కన్ఫ్యూజ్ చేసి, అంటే ఓ రకంగా అది మోసం చేయడమే అవుతుంది కదా ప్రేక్షకుల్ని, మన అభిమానుల్ని, మన సబ్స్క్రైబర్స్ని మోసం చేయడం అవుతుంది కదా. వాళ్ళు ఏదో ఒకటో అర్రో ఎక్కడో మనం చెప్పిన ఒక విషయం ఏదో నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సో ఇతను బాగా చెప్తున్నాడనో, ఈవిడ బాగా చెప్తుందనో, దాంట్లో ఏదో ఉందనో కదా. అలాంటప్పుడు మనము thambline ఒకటి పెట్టి విషయం ఇంకోటి ఉంటే, వీడియో ఇంకోటి ఉంటే అది మోసం చేసినట్టు అవుతుంది కదా మన సబ్స్క్రైబర్స్ని. సో అది అది నాకు ఇష్టం ఉండదు.
నిజంగా అలా పెట్టడం కూడా నా చేత కాదు. సో అది పక్కన పెడదాం. సారీ సరే నా గురించి నేను చెప్పుకోవడం ఎందుకు కానీ, అయితే మామూలుగా కూడా చాలామంది చేస్తున్న పొరపాటు అది. అలా చేయకండి బాస్. యూట్యూబ్ అనేది ఒక పెద్ద ఆయుధం మన చేతిలో ఉంది. మనం ధైర్యంగా ఎక్కడికైనా వెళ్ళగలుగుతున్నాం. ఒక సెల్ ఫోన్ ఉంటే ఒక చోటికి వెళ్ళి మనం తీయగలుగుతున్నాం. అక్కడ జరుగుతున్నాయి మనం జనాలకు చెప్తున్నాం. సో సమాజంలో జరిగే కొన్ని విషయాలను అటు ప్రభుత్వానికి కూడా చెప్పగలుగుతున్నాం, అవేర్నెస్ ఇస్తున్నాం. సరే, సోకాళ్ళు కొంతమంది నాయకులు యూట్యూబర్స్ని ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ అని తిట్టిన రోజులు ఉన్నాయి. ఓకే, డన్, అది వారి వారి అభిప్రాయం అది. ఎందుకంటే వాళ్ళకు తెలుసు వాళ్ళు అధికారంలోకి రావటానికి ఏ యూ ఏ ట్యూబ్లు సహకారం చేశాయో అది ఆలోచించాలి అలా మాట్లాడడం. సో అది కూడా ఏంటంటే యూట్యూబర్స్ కూడా కొంచెం ఆలోచించాలి. ఎందుకు సంబంధం లేని తమ్లైన్లు పెట్టడం ఎందుకు? నిజంగా నేను ఇందాక wise tv లో నేను చూస్తున్నప్పుడు ఆ అమ్మాయి మాట్లాడుతున్న మాటల్లో చాలా ఇప్పుడు ఒకటి ఏదో ఉదాహరణగా చెప్పారండి, రేట్ పెంచేసిన ఐశ్వర్య రాజేష్ అని thambline పెట్టడం ఏంటండి అది? తప్పు కదా, తప్పు కదా. ఆ అమ్మాయి చెప్పినట్టు రేటు కాదు, రెమ్యునరేషన్ పెంచిన ఐశ్వర్య రాజేష్ పెంచుతుంది తన డిమాండ్ని బట్టి. ఎవరైనా వ్యాపారస్తులు కానీ ఇంకొకటి కానీ డిమాండ్ని బట్టే కదా వాల్యూ పెరుగుతుంది ఏదైనా, దాని రేటు కూడా I mean remuneration కానీ దాని విలువ పెరుగుతుంది. అలాంటి thambline పెట్టగానే చాలామంది ఏమనుకుంటారు, కుర్రకారు ఇంకొకళ్ళు రేటు పెంచేసిన ఐశ్వర్య రాజేష్ అనగానే ఏముందో ఏమో అని లోపలికి వెళ్తారు, చూస్తారు. తీరా చూస్తే ఏమీ ఉండదు అక్కడ. సో అలా కనిపించేయడం ఎందుకంటాను నేను, చేయకండి, ఒరిజినల్గా చెప్దాం, మనం ఏం చెప్పదలుచుకున్నామో అదే పెడదాం thambline. ఇష్టం ఉంటే వస్తారు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, లేకపోతే లేదు. బలవంతంగా మనం వ్యూవర్షిప్ని కొని తెచ్చుకొని కాదు కదా, ఎప్పుడో ఒకసారి విసుగొస్తుంది. విసుగొచ్చినప్పుడు అన్సబ్స్క్రైబ్ చేసుకుంటారు, బయటకు వెళ్ళిపోతారు, మన ఛానల్ అలా తన్నేసి వెళ్ళిపోతారు. కాదు కదా. నేను ఆ wise tv అమ్మాయికి కానీ వాళ్ళ యాజమాన్యానికి చెప్తున్నాను, మీరు చేసే పోరాటంలో ఖచ్చితంగా ఒకవేళ ఈ video మీ దాకా వస్తే, మీరు ఎక్కడైనా చూస్తే, అంతవరకు వస్తుందో రాదో నాకు తెలీదు, చూస్తే ఖచ్చితంగా మేడం నేను మనస్ఫూర్తిగా వంద శాతం నేను సపోర్ట్, మీతో నడుస్తా. ఈ thambline మీద వారాన్ని మీరు డిక్లేర్ చేశారు, గ్రేట్, ఇంకా హ్యాట్స్ ఆఫ్ మీకు. చేయండి, పోరాటం చేయండి. ఖచ్చితంగా నా వంతు నేను నేను వచ్చి మీతో మీ వెనకాల నిలబడతా. అంటే నేను ఏం చేయగలను, ఎంత చేయగలను నాకు తెలియదు, కానీ జస్ట్ ఖచ్చితంగా నాకు బాగా నచ్చింది మీ ఉద్దేశం. నిజంగా అండి, ఎందుకు మసిపూసి మారేడుకాయ చేయాలి? అలాగా ఆ అమ్మాయి చాలా ఉదాహరణలతో సహా ఒక video చేసింది, ఎంత బాగుందో. రకరకాలు ఏమిటండి ఎందుకలా నేను నేను అంటాను, అబద్ధాలు ఎందుకు? తమ్లైన్లోనే నువ్వు కరెక్ట్గా చెప్పకపోతే, thambline నువ్వు అబద్ధాలు చెప్తే నువ్వు చేసే వీడియోకు విలువ ఎక్కడుంది? ఎక్కడుంది? అందుకే కదా, అందుకే ఆ ట్యూబులు ఈ ట్యూబులు అనే నాయకులు మనల్ని హేళన చేస్తున్నారు, తిడుతున్నారు. ఇలా చేస్తున్నాం కాబట్టే, ఇలా చేస్తున్నాం కాబట్టే అలుసైపోయాం మనం, తిట్టించుకుంటున్నాం. అది ఎంతవరకు సబబు? అది మనకంటూ ఒక వాల్యూ ఉంది కదా. జర్నలిస్టులుగా బతుకుతున్నాం, కొన్ని విషయాలు చేరవేస్తున్నాం, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటున్నాం, ప్రభుత్వం చేస్తున్న తప్పిదాలను మనం చెప్తున్నాం, ఇది కాదు ఇది చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ప్రభుత్వ పథకాలను కూడా తీసుకెళ్తున్నాం జనాల దగ్గరికి. సో ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి, చేసుకోండి చేసుకోండి అని. అది కదా మనం చేయాలి, అది కదా మన బాధ్యత. వ్యూవర్షిప్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం, వ్యూస్ కోసం ఏదో ఒక సంచలనం చేయడానికి thambline ఒకటి పెట్టేసి, అంటే డబల్ మీనింగ్ thamblines, లోపల ఒకటి బయట ఒకటి, పైన అదేదో అంటారు, పైన పటారం లోన లోటారం అని, పైన ఏదో ఉంటుంది. ఒకసారి అండి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, పది సార్లు మీ thambline చూసి ఆకర్షితులై మీ video చూస్తారు. తర్వాత మీరు డొల్లా అని తెలిసిందనుకోండి, అరే ఏముందిరా వీడేదో thambline పెడతాడు లోపల ఏదో ఉంటుంది అని ఒక భావనకు వచ్చారనుకోండి, మిమ్మల్ని ఎవరు దేకరు దేకరు. అదే కాకుండా ఎందుకు చేయాలి అలాగంటాను నేను. ఉన్నదే పెట్టండి, దాంట్లోనే కాస్త ఆకర్షణీయంగా పెట్టండి, విషయం అవగతమయ్యేలాగా. సో సో ఆ wise tv మేడం కానీ వాళ్ళ యాజమాన్యం కానీ నిజంగా ఒకవేళ ఈ video వాళ్ళ వాళ్ళ దాకా వెళ్తే ఖచ్చితంగా నేను వాళ్ళని ఫాలో అవుతాను. సో నా వంతు నేను వాళ్ళ వెనక నడుస్తానని ప్రామిస్ చేస్తూ, మిత్రులారా మీ అందరికీ నేను అందరికీ చెప్తున్నా, యూట్యూబ్ మిత్రులందరికీ, దయచేసి వీడియోకు సంబంధం లేని తమ్లైన్లు పెట్టకండి, డబల్ మీనింగ్లు ఉన్న తమ్లైన్లు అసలు పెట్టకండి, కించపరుస్తూ తమ్లైన్లు పెట్టకండి. ఎవరైనా ఒకటే కదా, వాళ్ళకంటూ ఒకటి ఒక వ్యక్తిత్వం ఉంటుంది, వాళ్ళు కించపరచడం చాలా తప్పు కదా. అదే మన వాళ్ళని, మన కుటుంబ సభ్యుల్ని, మన స్నేహితుల్ని ఎవరైనా కించపరుస్తూ ఒక మాట అంటే తట్టుకోగలమా? సో దయచేసి ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, please. Thank you so much. So మిత్రులారా, ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా, మీకు మంచి మంచి వీడియోలు అందిస్తాను. Thank you so much.